Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా టేస్టీగా అచ్చం బయట కొన్న స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి ఫ్రెండ్స్. దీన్నైతే మనం వంట రాని వాళ్ళు కూడా ఈజీ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట షాప్స్లో కొనే పని లేకుండా సాయంత్రం పూట సింపుల్గా తినడానికి స్నాక్స్గా చాలా బాగుంటుంది. ఎలాంటి పండగలకైనా సరే ప్రిపేర్ చేసి తినేయచ్చు ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే ఒక బౌల్ తీసుకొని దీంట్లో అయితే టూ కప్స్ వరకు శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండిని తీసుకొని ఇలా జల్లించుకొని తీసుకోవాలి. దీంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు రైస్ పిండిని కూడా తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, మీకు కారం క్వాంటిటీ తక్కువ కావాలంటే హాఫ్ టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే నేను ఓమని కాస్త ఇలా పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన ఓమా పౌడర్ని కూడా యాడ్ చేసేసి పిండి అనేది మొత్తం జల్లించుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా జల్లెడ పట్టాక దీంట్లో వచ్చిందంతా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని మనం పిండినంతా ఒకసారి కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని తీసుకోవాలి. నేనైతే టూ కప్స్ పిండికి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాను. ఇలా కలిపి తీసుకున్నాక దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని పిండిని సాఫ్ట్గా చాలా బాగా కలుపుకొని తీసుకోవాలన్నమాట. పిండి అనేది ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటామో మనకి రెసిపీ అనేది కూడా అంతే బాగా వస్తుందన్నమాట. మెయిన్ పాయింట్ మనకి పిండి పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. నేనైతే సాఫ్ట్గా కలుపుకొని తీసుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని నేనైతే ఇలాంటి మురుకుల పావుని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇది కనుక అవైలబుల్లో ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చాలా సింపుల్గా మనం మురుకుల పావులతో చేస్తే చాలా గట్టిగా ఒత్తాల్సి వస్తుంది. అలా కాకుండా చాలా సింపుల్ వేలో వస్తుందండి. నేనైతే ఇది బయట కొన్నాను జాతరలో. మీ దగ్గర ఉంటే తప్పకుండా ట్రై చేయండి, లేకపోతే మురుకుల పావుతో డైరెక్ట్గా చేసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా ఒత్తేసుకుంటున్నాను. చూడండి చక్కగా వస్తుందన్నమాట. మనం ఆయిల్లోకి చిన్న పిండి ముద్దని వేసి ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అన్నది చూసుకోవాలి. ఆయిల్ అనేది ఇలా పర్ఫెక్ట్గా హీట్ అయ్యాక దీంట్లోకి డైరెక్ట్గానే ఒత్తేసుకుంటున్నానండి. ఇలా ఒత్తేసుకోవడం వలన మనకి మురుకులు అనేది చక్కగా వస్తాయి. సో ఇలా కంప్లీట్గా ఒత్తేసుకొని దీన్ని కాస్త కాల్చనివ్వాలి. ఇటు అటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక టర్న్ చేసుకోవాలి. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. ఇలా ఫ్రై అయ్యాక తీసేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఇలా సర్వ్ అవుట్ చేసుకొని నేనైతే నెక్స్ట్ టైం సెకండ్ది కూడా చూపిస్తున్నాను. ఈజీగా నేను లోపల డైరెక్టే చేస్తున్నానండి. ఇలా డైరెక్ట్గా చేయడానికి రాని వాళ్ళు మనం ఇలాంటి గరిటెని ఒకటి తీసుకొని దాని మీద ఒత్తి కూడా తీసుకోవచ్చు. అలా కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో మీకు పర్ఫెక్ట్గా అనిపిస్తే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన సర్వ్ అవుట్ చేసుకొని నేనైతే వన్ కప్ వరకు పల్లీలని తీసుకున్నాను. మిక్చర్ కదండి, సో మనం దానికోసం వన్ కప్ పల్లీలని ఫ్రై చేసి ఒక ప్లేట్లో యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఈ క్వాంటిటీలో ఫ్రై అయితే ఏం చక్కగా ఫ్రై అయిపోతాయి అనమాట. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు. సో దీంట్లో నేనైతే వన్ కప్ వరకు పుట్నాల పప్పుని కూడా తీసుకున్నాను. వీటిని యాడ్ చేయడం వలన మిక్చర్ అనేది చక్కగా ఉంటుంది. సో ఇలా కంప్లీట్గా వైట్ని కూడా ఫ్రై చేశాక వన్ కప్ వరకు కరివేపాకుని కూడా తీసుకున్నాను. నేనైతే అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్తో తీసుకుంటున్నానండి. చక్కగా వస్తుందన్నమాట. ఇలా తీసుకుంటే మీ దగ్గర ఎలాంటి చిన్న బౌల్స్ ఉన్నా తీసుకొని దాంతో ఒకే బౌల్స్ తీసుకుంటే ఇంకా చక్కగా వచ్చేస్తుంది అనమాట. సో నేను దీంట్లో కొన్ని వెల్లుల్లిని ఇలా దంచి ఫ్రై చేసుకుంటున్నాను. లోపల యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో ముందుగా చేసి పెట్టుకున్న మురుకుల్ని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా తీసేసుకొని వీటిని మనం ఇలా రబ్ చేసుకోవాలన్నమాట. మొత్తం సన్నటి పీసెస్గా చేసేసుకోవాలి, విరగొట్టేసుకోవాలి మురుకు అనేది మొత్తం. చూడండి, ఈ సైజులో కావాలంటే మనం ఆ సైజులో చేసి పెట్టుకోవాలి. దీంట్లోనే ముందుగా ఫ్రై చేసిన పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, వెల్లుల్లిని యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీంట్లోకి కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసిన వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోనే మీ దగ్గర కొంచెం బూందీ అనేది అవైలబుల్లో ఉంటే యాడ్ చేసుకోండి. మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మనం అచ్చం షాప్లో కొన్నట్టే ఉంటుంది. మనం బయట కొనే పని లేకుండా మన పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్స్గా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హెల్తీగా పెట్టినట్లయితే అందరూ చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా వీటిని ఈ మిక్చర్ని సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. బయట కొనే పని లేకుండా మనకు వందలు పోసి కొనే బదులుగా ఇలా చేసుకొని హెల్తీగా తినేస్తే కడుపుకి హాయిగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. సో లేట్ ఎందుకు మరి, ఇలాంటి టేస్టీ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.